డాక్టర్ గొర్లి నాగేశ్వరరావు సత్య సేవా కార్యక్రమాల్లో ఎలా పాల్గొన్నారు, ఆయన సాయిరాం ఆయనకి ఏ రకంగా ముందుకు తీసుకెళ్లారు అనే విషయాన్ని ఈరోజు మనము తెలుసుకుందాం. ఆయన 2006లో పుట్టపర్తికి పత్తి యాత్ర ద్వారా స్వామి గారి దగ్గరికి వెళ్ళడం, స్వామి యొక్క దీవెనలు తీసుకోవడం, స్వామి గారిని చూడడం అనేది జరిగింది. ఆయన పూర్వజన్మ సుకృతమేమో స్వామి గారు ఆయనకి తక్కువ టైంలో ఉన్న స్థానంలో ఉంచారు. దానిలో కొన్ని విషయాలు ఇప్పుడు చెప్పుకుందాం. మొట్టమొదట ఆయన మొదట కవిగాను, అటు రచయితగాను, ఇటు ఉపన్యాసకుడుగాను, మరియు ఉపాధ్యాయుడుగాను, ఈ రకంగా ఆయన అనేక రంగాల్లో ఔన్నత్యాన్ని స్వామి ఇచ్చారని ఆయన ఎప్పుడూ చెప్తూ ఉంటారు. అది ఎలా అంటే ప్రతిసారి ఆయన తాను ఏమీ చేశానని, తాముదేమీ లేదని, అంతా సాయిదయే అని ఆయన మాట్లాడేటప్పుడు మందిరంలో కానీ, ఏ మందిరంలో కానీ, ఎక్కడ కానీ చెప్తుంటారు. ఆయన యొక్క ఆలోచన ఎప్పుడు కూడా సమాజ భవిష్యత్తు, ప్రజలు ఔన్నత్యము ఆయన కోరిక. మొట్టమొదట సేవ, తాను ఉపన్యాసంగా భగవంతుడు ఇచ్చాడని, తాను రచయితగా రాణించాడని, తాను రచయితగా 2 పుస్తకాలు, ఒకటోది కవితా విపంచి, 2 వెలుగు నీడలు, ఒకటి 2014, ఒకటి 2022లో ఈ రకంగా ఆయన సొంత రచన ద్వారా ఆయన రాయడము, ఆయనకు అవకాశం ఇచ్చాడని ఆయన ఎప్పుడూ అంటుంటారు. దానికి మెయిన్గా డాక్టర్ లజపతిరాయ్ గారు, అంటే ఆయన లజపతిరాయ్ గారు ఎక్స్విసి అయినటువంటి ఆయన ప్రథమ శిష్యుడిగా ఆయన ఎప్పుడూ చెప్పుకుంటుంటారు అనమాట. ఆయన యొక్క కృప. తర్వాత మన ఇద్దరైనటువంటి ఏది వ్యక్తిత్వ వికాస నిపుణులు డాక్టర్ పట్టాభిరామ్ గారు, ఎండమూరు గారు, వారి రచనలు ఎక్కువగా చదువుతుంటారు. వాళ్ళ పుస్తకాలు కొంటూ తాను సొంతంగా ఒక లైబ్రరీని ఏర్పాటు చేసుకున్నారు. ఈ రకంగా ఆయన ప్రస్తావనలో చెప్పుకుంటే సత్యసాయి దాంట్లోని పలాస మందిరంలోను, కాశీ మందిరంలోను ఎక్కువగా కార్యక్రమాలు చేస్తుంటారు. తాను వీసీ గారికి కూడా తీసుకొచ్చి ఆయనతో కూడా ఉపన్యాసం ఇస్తూ, అక్కడతో కాకుండా రామకృష్ణాపురంలో ఉన్న సత్య విద్యా విహార్ దాంట్లో కూడా విద్యార్థులకి, పేద విద్యార్థులకి ఔన్నత్యాన్ని కాపాడడానికి కొంత తన ఆర్థిక సహాయం చేశారు. ఈ రకంగా అదే ఆయనకు వాళ్ళందరికీ పరిచయం చేసే శక్తి గొర్లి నాగేశ్వరరావు గారి వల్ల జరిగిందని ఆయన భగవంతుడు ఆ రకంగా అవకాశం ఇచ్చాడని అంటుంటారు. అంతేకాకుండా తాను డాక్టరేట్ వచ్చిన తర్వాత సత్యసాయి వాళ్ళు మరియు చుట్టు ప్రాంతంలో ఉన్నటువంటి పాఠశాలలు అందరూ కూడా, రామేశ్వర గారు అయితేమి, మేడం గారు అయితేనేమి, తెలుగు టీచర్ అయినటువంటి మురళీ గారు అయితేనేమి, వీళ్ళు అంతేకాకుండా పలాస మందిరంలో ఉన్నటువంటి వాళ్ళు మరియు కాశీబుగ్గ మందిరంలో నారాయణరావు గారు, జగ్గప్ప గారు అందరూ తాను ఎప్పుడు ముందుకు వెళ్ళండి, ఇంకా మంచి కార్యక్రమాలు మీతో చెయ్యండి అని ఎప్పుడు వాళ్ళు దీవిస్తూనే ఉంటారు. ఈ రకంగా సత్యసాయి కార్యక్రమాలు చేసి బాల వికాసులకు ఇక్కడ చెప్తూ పలాసలో చాలా రోజులు కాశీబుగ్గ మందిరంలో చెప్తూ, పలాసలో చెప్తూ బెండిలో కూడా బాల వికాస్ కార్యక్రమాలు చేశారు. అదంతా సాయి కృపే. అంతే పాటు 20 నుండి 30 ఈ యొక్క రాత్రి వసతి గృహాలకి వెళ్ళి పిల్లల్ని మంచి మంచి విషయాలు చెప్తూ విద్యా ఔన్నత్యాన్ని, ఎలా పరీక్షలు రాయాలి, ఏ రకంగా ఉండాలి, నీట్నెస్ ఎందుకు, ఇలాంటివన్నీ కథల రూపంలో చెప్తూ ఉంటారు. అంతేకాకుండా 10th క్లాసులో ఉన్నటువంటి చుట్టు ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులకి వ్యక్తిత్వ వికాసం అంటే ఏమిటి, వ్యక్తిత్వ వికాసం ఎలా డెవలప్ చేసుకోవాలి, ఏ రకంగా చేయాలి అనేది ఎక్కువగా చెప్తారు. దానికి మెయిన్గా అంబేద్కర్, ఎక్స్బీసీ అంబేద్కర్ లజపతి రాయ్ గారు తన చుట్టు ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని పాఠశాలకి తాను రప్పిస్తూ, తాను రాసిన వెలుగునీడల పుస్తకాలు ఉచితంగా ఇస్తూ అందరికి కూడా ముందుకు వెళ్ళాలని, మంచి మంచి విద్యాబుద్ధులు నేర్చుకోవాలని, ఔన్నత్యంగా ఉండాలని, మీ అందరూ ఆనందంగాను ఐశ్వర్యంగాను కలగాలని ఆయన ఎప్పుడూ అంటూ ఉంటారు. ఇది ఆయన కోరిక. ఇదంతా సత్యసాయి వల్లే జరిగిందని సత్యసాయిని ఎక్కువగా నమ్ముకుంటారు. ఆ సత్యసాయి ఆయనకి ఆ స్థాయిలో ఉంచారని, అంతేకాకుండా ఎవరు పట్టాభిరామ్ గారితో మాట్లాడుతుంటారు, ఎండమూరి గారితో కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళతో కూడా తన పుస్తకం వెలుగునీడలు ఇవ్వడం జరిగింది. ఇలాంటివే కాకుండా చాలా సాహిత్య కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, అటు యూటీఎఫ్ సేవా కార్యక్రమంలోనూ చేస్తూ ఉంటారు. డాక్టర్ వెంటనే ఆయనకి యుఎస్ఏ వాళ్ళు 2023-24 సంవత్సరంలోను మధ్యలోను ఆ ఏప్రిల్ 3వ తేదీన ఇవ్వడం అనేది జరిగింది. అంతేకాకుండా 2025లో చూడండి, ఆయన భగవంతుడి యొక్క కృపో మరి ఏమో కాదో తెలియదు కానీ జాతీయ స్థాయి ఉగాది నంది పురస్కారం కూడా 2025 4వ తేదీన, అంటే 25 ఏప్రిల్ 4వ తేదీన ఒక సంవత్సరం గ్యాప్లో జాతీయ స్థాయి అవార్డు కూడా జరిగింది. ఆయన అనేక రకాలైన యూట్యూబ్లో వస్తుంటాయి మరియు హెచ్ఎంటీవీలో కూడా వచ్చేది అనమాట. అలాంటి అవకాశం భగవంతుడు ఇచ్చాడని, మున్ముందు మంచి మంచి కార్యక్రమాలు తాను ద్వారా చెయ్యాలని, ఇంకా పాఠశాలకి మరియు సత్యసాయికి మంచి విషయాలు చదువుకొని మంచి విషయాలు చెప్తూ తనలాంటి కొంతమంది అయినా తయారవ్వాలని, సేవా కార్యక్రమాల్లోనూ అటు యూనియన్లోనూ అన్ని విషయాల్లో ముందుకు తీసుకెళ్లాలని ఆ భగవంతుడు సత్యసాయిని ఎల్లప్పుడూ వేడుకుంటూ ఈ రకంగా ఆయన చెప్తున్నటువంటి విషయాలు ఇవి.